లేలేత మామిడి చిగుళ్ళు, మరుమల్లెల సౌరభాలు, ప్రకృతి అందాలు, పంచాంగ శ్రవణాలు, కవి సమ్మేళనాలు, సంస్కృతి సంప్రదాయం సందడి చేసేలా ప్రతి కొమ్మ పువ్వులతో స్వాగతమిస్తుంటే, ప్రతి పువ్వు పరిమళంతో పులకరిస్తుంటే, తెలుగు నేల వైభవం వెలిగేలా, తెలుగు భాష తీయదనం తెలిసేలా వెన్నెల్లా వచ్చేసింది తెలుగువారి షడ్రుచుల సారథి ఉగాది. Why news ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పర్వదినం సందర్భంగా అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారిని శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత, శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు దర్శించుకున్నారు. ప్రజాప్రతినిధులకు ఆలయ మర్యాదలతో పలికిన జిల్లా collector Vijay Krishnan, joint collector M Jahnavi, S P Tuhin Sinha, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పలికారు. అనంతరం నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, జిల్లా రెవెన్యూ అధికారి why Satyanarayana Rao, R D O Sheikh Ayesha, ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను గొల్లబాబు, ఆలయ సహాయ కమిషనర్ వెంపల, పండగ ప్రత్యేక అధికారిని కె శోభారాణి, జిల్లా దేవాదాయ శాఖ అధికారి సుధారాణి, దాడి రత్నాకర్ పాల్గొన్నారు. దేవస్థానం అధికారులు, అర్చకులు ఆశీర్వచనం చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
మా సర్పోటు నాకే రావట్లేదు.